అన్నం.
అన్నం చేస్తున్నావా? ఏమన్నం?
పెరుగన్నం.
పెరుగన్నామా? మరి దాంట్లో ఆరెంజ్లు వేసావు ఎందుకు? ఆరెంజ్తో పెరుగన్నం చేస్తారా?
చేస్తున్నా.
చేస్తున్నామా? బాగుంటుందా?
అప్పుడ బాగుంటాయి,
బాగుంటుందా?
టేస్టీగుంటాయి.
టేస్టీగా ఉంటుందా?
కప్ట తింటే టేస్టీగుంటా.
తింటే టేస్టీగా ఉంటుందా? ఎవరికి చేస్తున్నావు?
అమ్మ,
అమ్మకి. ఇంకా?
నాన్నకి,
నాన్నకి. ఇంకా ఎవరికి పెడతావు?
నాకి, దివికి, బిందక్కకి,
దివికి. ఇంకా? బిందత్తకి. ఇంకెవరికి పెడతావు?
చేస్తున్నా.
షుగర్ వేస్తున్నావు. ఇంకా
కారం
కారం వేస్తావా? ఓకే. దివి ఏం వేస్తున్నావు?
చేస్తున్నా.
సాల్ట్ వేస్తున్నావా? సాల్ట్ వేస్తే బాగుంటుందా?
బాగుంటాయి,
బాగుంటుందా?
టేస్టీగుంటాయి.
టేస్టీగా ఉంటుందా? ఇంకేం వేసావు?
పసుపు అందివా,
పసుపు అంది అలా. పసుపు లేదులే, అయిపోయింది ఇంట్లో.
చేయి చేయి అందివా, చేయి చేయి మెక్కలు మెక్కలు
ఏంటి? చిల్లి మిరపకాయలు అంది అలా. సరే అందిస్తాను నాకు. రెడీ అయిందా?
అంది.
అయిందా?
వేస్తా
ఇంకా చాలు సాల్ట్
ఇంకొన్ని
ఎక్కువ వేస్తే బాగుండదు.
బాగుంటాయి, తెచ్చుకుంటాయి,
బాగుండదు నాన్న దివి, చాలు.
తెచ్చుకుంటాయి.
టేస్టీగా ఉంటుందా? ఇంకా చాలురా సాల్ట్.
ఇంకొన్ని తెచ్చుకుంటాయి,
ఆహా, సాల్ట్ ఎక్కువ వేస్తే ఉప్పు ఉప్పు అవుతుంది.
తెచ్చి తెచ్చుకుంటాయి. ఏయన్నా
టేస్ట్ చూడు ఫస్ట్ ఎట్లుందో.
దీంతో తింటే తెచ్చుకుంటాయి.
దాంట్లో అంతా తింటే టేస్టీగా ఉంటుందా? ఒకసారి టేస్ట్ చూడు చిన్ని, ఉంటుంది పక్కన పెట్టి టేస్ట్ చూడు. బాగుందా?
బాగుంది,
బాగుందా?
బాగుంది, తెచ్చుకుంది.
టేస్టీగా ఉందా? అదేంటి నాన్న దివి, అదేంటి ఇది?
మిఠాయిలు
ఆ, ఆరెంజ్ సాల్ట్. మ్మ్. బాగుందా?
మిర్చి కారం.
ఆ,
మిర్చి కారం.
మిర్చి కారం.
మిర్చి కారం.
మ్మ్. ఇక్కడ ఇక్కడ వచ్చుకో చాలు. మ్మ్. చాలు. మ్మ్, ఎమ్మి దివి.